తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ Warangal arts and science college గ్రౌండ్లో మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి బహిరంగ సభ నిర్వహిస్తున్న శుభ సందర్భంలో తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి కావస్తున్న సందర్భంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మరి ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్లడం జరిగింది, ఎన్ని వేల కోట్లు వెచ్చించడం జరిగింది, ఏ విధంగా లాభం చేకూర్చడం జరిగింది, ఈ ప్రభుత్వ పరిపాలన మరి ఏ విశ్వాసంతో అయితే ప్రజలు ఆరు గ్యారంటీలు నమ్మి ఈరోజు మాకు ఓటేసి గెలిపించారో ఆ ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఈరోజు ఉచిత బస్సు ప్రయాణము, రెండు వందల యూనిట్లకే విద్యుత్తు, ఐదు వందల రూపాయలకు సిలి సిలిండరు, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటు, పది లక్షలు రూపాయలు మరి ఆరోగ్యశ్రీ కింద మంజూరు చేయడమే కాకుండా రైతులకు రెండు లక్షల రుణమాఫీ, మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలను చేపడుతూ ఈ ప్రభుత్వం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఈరోజు పేదల సంక్షేమం కోసం మరి వెచ్చించడమే కాకుండా అనునిత్యం అభివృద్ధి కోసం పరితపిస్తూ ముందుకు పోతున్న సందర్భంలో మరి ముఖ్యమంత్రి గారు ఇందిరాగాంధీ గారి పుట్టినరోజును మరి దృష్టిలో పెట్టుకొని ఆ రోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా వరంగల్లో మరి మహిళల సాకారత సాధికారతను మరి ఉద్దేశించి మహిళలు ముందుకెళ్ళాలి, మహిళలు కోటీశ్వరు అయినప్పుడే తెలంగాణలో ప్రతి కుటుంబం కూడా కోశి కోటీశ్వర్లు అవుతారు అనేటువంటి ఒక ఆలోచనతోటి మహిళలకు ఈరోజు కోట్లాది రూపాయలు రుణం ఇస్తూ, వడ్డీ లేని రుణం ఇస్తూ ముందుకు పోతున్న తరుణంలో మరి వరంగల్లో ఆ కార్యక్రమాన్ని మహిళల సాధికారతను దృష్టిలో పెట్టుకొని ఇందిరాగాంధీ ఒక మహిళగా, ఆమె ఉక్కు మహిళగా పేరుంది. మరి దేశ ప్రధానిగా ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మరి ఎన్నో మార్పులు తీసుకొచ్చి మరి మహిళలు మరి సగభాగం అంటూ నిరూపించినటువంటి వ్యక్తి. ఆమె పరిపాలనలో ఎన్నో పేద కుటుంబాలు మరి ఎంతో మరి ఆ రోజు బాగుపడ్డటువంటి సందర్భం. ఇప్పటికీ కూడా ఇందిరమ్మను తలుచుకొని గ్రామం ఉండదు, ఇందిరమ్మ ఇల్లు అనని గ్రామం ఉండదు. అదే పద్ధతిలో ఈ ప్రభుత్వం కూడా ఇందిరమ్మ రాజ్యం అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తా ఉన్నారు. అదే పద్ధతిలో రాహుల్ గాంధీ గారు, అదే సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా మరి ఇక్కడ డిక్లరేషన్ చేసి తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి అన్ని రకాల డిక్లరేషన్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా అందులో బీసీ కులగణన అనేది రేవంత్ రెడ్డి మన రాహుల్ గాంధీ గారు.